కార్పొరేషన్ ఎలక్షన్స్ లో భాగంగా మనం థర్టీ టూ వార్డు మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏంటి, ఎలా చేస్తారు కార్పొరేషన్ మేయర్ గా.
మొదటగా నల్గొండ పట్టణానికి మొదటి కార్పొరేషన్ అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దానికి తొలి మేయర్గా లేడీకి రావడం ఇంకా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా ఒక మున్సిపాలిటీ కాకుండా కార్పొరేషన్ అవ్వడం వల్ల ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రత్యేక నిధులు వచ్చి ఇంకా డెవలప్ చేసుకొని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటున్నాం.
మేడం, సార్ ఇంతకు ముందు ఇక్కడ కూడా ఉన్నారు, రెండు సార్లు ఉన్నారు, మాజీ కౌన్సిలర్, మాజీ మాజీ చైర్మన్, త్రీ టైమ్స్ ఉన్నారు. ఆ ఎక్స్పీరియన్స్ తో మీరు వార్డులో ఇంకేం చేయాలనుకుంటున్నారు? ఇంకా మరింత ఉత్సాహం ఉంటది కదా మేడం, అందులో మీకు సార్ ముందే గిఫ్ట్ ఇచ్చారు అసలు మేయర్ అభ్యర్థి అని, దానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా ఫ్యామిలీలో మా హస్బెండ్ నేను ఇద్దరం రాజకీయంగా ఉంటున్నాము. తను మూడు పర్యాయాలుగా కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, ఫ్లోర్ లీడర్గా, చైర్మన్గా చేశారు. నేను five years back last time thirty three ward నుంచి కౌన్సిలర్గా చేశాను. అప్పుడు కూడా ఇద్దరం అత్యధిక మెజార్టీతో గెలిచాము. ఇప్పటికే వార్డులో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఇంకా కొంచెం సీసీ రోడ్లు, కొంచెం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకుంటాము. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం.
మేయర్ గా మహిళా అభ్యర్థి అన్నారు కదా, మహిళా అభ్యర్థిలో ఇందులో మనం కార్పొరేషన్ మహిళలకు ఏం చేయాలనుకుంటుర్రు?
మహిళలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాను. ఇప్పటికే మనకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉంది. ఇంకా కూడా ఎలాంటి అవకాశం ఉన్నా కూడా మహిళలని ప్రోత్సహిస్తూ ఉంటాను.
చూసారు కదండి, మహిళలకి పెద్దపీట వేస్తాం. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, ఇంకా దాంట్లో కూడా ఇంకా మహిళల పెద్ద ఎత్తున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని మనతో బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి గారు అంటున్నారు. కార్పొరేషన్ ఎలక్షన్స్ లో భాగంగా మనం థర్టీ టూ వార్డులో ఉన్నాం, బుర్రి చైతన్య శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మేడం వాళ్ళ మెజార్టీ ఎలా ఉంటది వారి అభిమానులు మనకి చెప్పబోతున్నారు. వార్డులో అడిగి వారినే అడిగి తెలుసుకుందాం.
మా వార్డు ముప్పై రెండో వార్డు డివిజను. మా మేయర్ గారు మా వార్డు నుంచి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. గతంలో ముప్పై రెండో వార్డు కౌన్సిలర్గా బుర్రి శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేసి మున్సిపల్ చైర్మన్ అయ్యారు. ముప్పై రెండు డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి మేయర్ కాబోతున్నారు. మాకు ఆ ముప్పై రెండు డివిజన్ మా అదృష్టం. ఎప్పటికైనా మాకు ఈసారి మేడం గారి బుర్రి చైతన్య గారికి ఇరవై ఐదు వందల మెజార్టీ ఇచ్చి కానుకగా మేయర్ పీఠం మీద కూర్చోబెట్టాలని తెలుసుకున్నాం. ఇంతకుముందుకు మున్సిపల్ చైర్మన్ ఉన్న ముప్పై రెండు డివిజన్లో బుర్రి శ్రీనివాసరెడ్డి గారు అన్ని పనులు కంప్లీట్ చేశారు. ఆయన మీద పోటీ అనేది లేదు. అట్లాంటి అభివృద్ధి పనులు ముందుంటారు. నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్ గా చేయటం కూడా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు. కార్పొరేషన్ చేయడం వల్ల చాలా వరకు లాభాలు జరుగుతాయి. మా కార్పొరేటర్ గారు మాకు మేయర్ ఉండటం వల్ల మాకు కొన్ని అభివృద్ధి ఎక్కువ కావచ్చు. నలభై ఎనిమిది వార్డులకు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. కానీ సొంత వార్డు కాబట్టి కొన్ని నిధులు, కేంద్ర నిధులు కానీ కొన్ని తెచ్చుకొని కొంచెం ఎక్కువ డెవలప్మెంట్ చేసుకుంటాను కూడా. కాబట్టి ముప్పై రెండవ డివిజన్ ఓటర్ల మహాశయులు అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకే మేయర్ అవకాశం వచ్చింది కాబట్టి ఎనామస్ గా ఎట్లా లేకుండా అందరూ మూకుమ్మడిగా పార్టీలకు అతీతంగా మేడం గారికి ఓట్లేసి భారీ మెజార్టీ ఇస్తే వాళ్ళకు కూడా కార్పొరేషన్ లో గౌరవం ఉంటది. నలభై ఎనిమిది వార్డుల కంటే అన్నిటికంటే కూడా ముప్పై రెండో వార్డు మెజార్టీ ఎక్కువ చూపిస్తే మనకు మేయర్ గారు కొన్ని పనులు నిధులు పెడతాందుకు కూడా అవకాశం ఉంటుంది.